హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చేయబోయే రెసిపీ చికెన్ దమ్ బిర్యానీ. చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: చికెన్, నేను ఇక్కడ 700 గ్రామ్స్ ఆఫ్ చికెన్ తీసుకుంటున్నాను. ఉప్పు, కారం, గరం మసాలా, బిర్యానీ మసాలా, పెరుగు, పసుపు, బిర్యానీ కావాల్సిన స్పైసెస్, పచ్చిమిరకాయలు సన్నగా తరిగి పెట్టుకోండి 6 to 7, onions 3 onions తీసుకొని అది కూడా సన్నగా తరిగి పెట్టుకోండి, పుదీనా, కొత్తిమీర. చికెన్ ముందుగా కడిగి పెట్టుకోండి 2 to 3 times. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేయడం కోసం మిక్సీ జార్లోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే 6 to 7 వరకు పచ్చిమిరపకాయలు యాడ్ చేయండి. దీన్ని బాగా మెత్త పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇట్లా మెత్తటి పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకోండి. దీంట్లో ఏ వాటర్ కూడా యాడ్ చేయకండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం చికెన్లోకి యాడ్ చేసేద్దాం. దీంట్లోకి 2 స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్ సరిపడా కారం, టేస్ట్ కావాల్సినంత కారం, టేస్ట్ కావాల్సినంత ఉప్పు. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ ఆఫ్ ఉప్పు వేస్తున్నాను. గరం మసాలా 1 స్పూన్ ఆఫ్ గరం మసాలా. నేను ఇక్కడ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను, 1 స్పూన్. అండ్ పెరుగు half cup, 1 full cup of పెరుగు. దీన్ని బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. బాగా మిక్స్ చేసిన తర్వాత 30 మినిట్స్ వరకు దీన్ని మ్యారినేట్ చేద్దాం. ఆ లోపల మనం రైస్ ఉడకపెట్టుకుందాం. మరో పెనంలో స్టవ్ ఆన్ చేసుకొని 6 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ పోసుకుందాం. దీంట్లోకి మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తాం.
ఆనియన్స్ అనేది బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. ఆనియన్స్ అనేది ఇట్లా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇట్లా బ్రౌనిష్ వచ్చిన తర్వాత దీన్ని సపరేట్ తీసి పెట్టుకుందాం. అదే పెనంలోకి మనకు నేను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. నాకు ఆయిల్ తక్కువ అనిపించి ఆయిల్ మళ్ళీ యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేద్దాం. ఈ చికెన్ అనేది బాగా ఉడకాలి. ఈ చికెన్ అనేది బాగా ఉడకాలి. మనం ఒక 5 మినిట్స్ లిడ్తో క్లోజ్ చేసేద్దాం. చికెన్ని మనం ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇట్లా గ్రేవీ గ్రేవీగా వస్తుంది. నేను దీంట్లోకి ఎటువంటి వాటర్ వేయలేదు. చికెన్ ఉన్న ఫ్యాట్ ఆయిల్ కరిగి ఇట్లా వస్తుంది. ఇంతకి మీకు నీళ్ళు కానీ తక్కువ అయినట్టు అనిపిస్తే మీరు లిటిల్ బిట్ ఆఫ్ వాటర్ పోసుకోండి. చికెన్ బాగా ఉడికిన తర్వాత చికెన్ బాగా ఉడకాలి. ఇంకా ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఈ గ్లాస్కి 2.5 గ్లాస్ తీసుకున్నాను. సో మనకి బాస్మతి రైస్ అయితే 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 1.5 గ్లాస్ వరకు వాటర్ సరిపోతుంది. అదే మీరు నార్మల్ రైస్ తీసుకుంటున్నట్లయితే 2 గ్లాస్ ఆఫ్ వాటర్ పోయాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోస్తున్నాను.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దీంట్లోకి మనం స్పైసెస్ యాడ్ చేద్దాం. బిర్యానీ ఆకులు, మిరియాలు, చెక్క లవంగం, స్టార్ అనైసా, యాలక్ బుడ్డలు, జీలకర్ర, అన్ని స్పైసెస్ యాడ్ చేసేసి దీంట్లోకి మనం నెయ్యి యాడ్ చేద్దాం. నెయ్యి యాడ్ చేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది, బాగుంటుంది. మనకి రైస్ అనేది ఉడికితే చాలు. అంటే ఒక బియ్యం దీంట్లోకి టేస్ట్ సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టుకొని ఉడకనిద్దాం. మనకి రైస్ అనేది ఉడికి ఉడకనట్టుగా ఉండాలి. ఉడికి ఉడకనట్టుగా ఉంటేనే మనకి ఒక పర్ఫెక్ట్ వస్తుంది దమ్ బిర్యానీకి. ఇక్కడ ఇంకా ఉడకలేదు, ఇంకా సగం ఉడకాలి.
మనకి చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ కొన్ని వేసుకోండి, అన్నీ వేయకండి.
వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని చికెన్ అది పర్ఫెక్ట్గా ఉడికేంత వరకు పెట్టండి. చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనకి ఇప్పుడు దమ్ పెట్టడానికి పర్ఫెక్ట్ గ్రేవీ పక్కన పెట్టుకునేసి దమ్ పెట్టడానికి మరో పెనం తీసుకొని దీంట్లోకి 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ని బాగా మొత్తం స్ప్రెడ్ చేయండి, బౌల్ని మొత్తం స్ప్రెడ్ చేయండి. దీన్ని మనం ఉడికించి పెట్టుకున్న అన్నం వేద్దాం దీంట్లోకి.
అన్నం వేసిన తర్వాత దీంట్లోకి కొంచెం పుదీనా యాడ్ చేయండి. మనము సపరేట్గా తీసి పెట్టిన ఆనియన్స్ కూడా వేయండి. అలాగే మన చికెన్ కూడా వేసేద్దామంతా. దీని మీద మనం ఇంకా రైస్ వేద్దాం. రైస్ అంతా వేసేసిన తర్వాత మనం ఇంకా దీని మీద పుదీనా, ఎర్రగడ్డలు, లాస్ట్లో మనం కొన్ని వాటర్ యాడ్ చేద్దాం. అండ్ గరం మసాలా, లాస్ట్లో ఉడికేలో గరం మసాలా స్ప్రింకిల్ చేయండి.
దీంట్లోకి నేను లాస్ట్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అంతే. దీన్ని లిడ్తో ఒక 5 మినిట్స్ క్లోజ్ చేసేసి పక్కన పెట్టుకునేసేయండి. అంతే, మీ దమ్ బిర్యానీ అయిపోతుంది. ఇంకా సర్వింగ్ ప్లేట్ తీసుకు 5 మినిట్స్ అట్లా తీసి చూస్తే మనకి ఇట్లా ఉంటుంది. సూపర్ స్మెల్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. దీన్ని మనము ప్లేట్లో తీసుకొని పెట్టుకుందాం. దీన్ని కలపకండి, చాలామంది కలుపుతారు. మనకైతే చాలా పర్ఫెక్ట్గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మేము ఇంకా ఏ రెసిపీస్ చేయాలో.